ఈ ఆన్లైన్ ట్రాన్సాక్షన్లు ఎప్పటి నుండి వచ్చాయో అప్పటి నుండి మనకి అకౌంట్లో డబ్బులు ఉన్నది కూడా తెలియట్లేదు. ఎందుకంటే ప్రతి చిన్న విషయానికి కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్, స్కాన్ చేయడం, పే చేయడం, స్కాన్ చేయడం, పే చేయడం ఇలానే జరుగుతుంది. నేను కూడా ఈ మధ్యన బాగా ఆన్లైన్ పేలే చేస్తున్నా. దేనికైనా సరే మినిమం బ్యాలెన్స్ ఉందా లేదా అని అకౌంట్ చెక్ చేసుకునే వరకు తెలియట్లేదు. ఒకప్పటిలాగా క్యాష్ ఖర్చు పెడితే అదే మంచిదండి. మనకి ఎంత ఖర్చు పెడుతున్నాం ఏంటి అనేది తెలుస్తుంది. మీరేమంటారు? నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. చెయ్యొచ్చు ఆన్లైన్ ట్రాన్సాక్షన్, కాకపోతే కొన్ని కొన్ని సమయాల్లో అయితే మనకి క్యాషే ఉండాలండి. ఆన్లైను మనకి దేనికి ఉపయోగించాలో దానికే ఉపయోగించాలి. ప్రతి దానికి ఉపయోగిస్తే ఇలానే ఉంటుంది. మీరేమంటారు? ఈరోజు లంచ్లోకి అయితే మార్నింగు లేవడం కాస్త లేట్ అయిపోయిందండి. బాగా చలిగా ఉంది. మీకు ఎలా ఉందో ఏంటో. ఇటువైపు అయితే హైదరాబాద్లో బాగా చలి, విపరీతంగా చలిగా ఉంది, లేవలేకపోతున్నాం. ఇక మార్నింగ్ కాస్త లేట్ అయింది. ఇక స్నానం చేసి సాంబార్ పెడదాం అనుకున్నాను, మళ్ళీ లేట్ అవుతుందని అప్పటికప్పుడు మళ్ళీ బెండకాయ పులుసు అయితే చేసేసానండి. బెండకాయ పులుసు దాంట్లో కాంబినేషన్ అయితే ఆలు ఫ్రై చేశాను. ఈ ఆలు ఫ్రై చాలాసార్లు మీకు చూపించాను. ఇక బెండకాయ ఫ్రై అయితే ఏం లేదండి, తాలింపు వేగిన తర్వాత బెండకాయలు వేసి, బెండకాయలు మగ్గిన తర్వాత రెండు టమాటాలు వేసి అవి మగ్గాక పులుసు పోయడమేనండి. మేము పులుసు అయితే కాస్త పల్చగా తింటాము. కాకపోతే తాలింపులో పులుసుకి మెంతులు అయితే మ్యాండేటరీగా వేస్తానండి. మెంతులు వేస్తే పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా చేయాలి అనుకుంటే ఒకసారి అయితే ట్రై చేయండి. మీరు ఎలా చేస్తారనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీని కాంబినేషన్ అయితే ఆలు ఫ్రై నా ఫేవరెట్ అండి, నాకు చాలా ఇష్టం. ఆలు ఎలా వండినా సరే నేను తినేస్తానండి, నాకు అంత ఇష్టము. ఇక వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మీకు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఇష్టమా, క్యాష్ ఖర్చు పెట్టడం ఇష్టమా, కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Bye friends.